హాయ్ అండి, ఈరోజు మనం పుకారు అనే కథను విందామా? ఏమేవ్ కాఫీ తొందరగా తగలెట్టు, అవతల ఆఫీస్కి టైం అయిపోతుంది. వెదవది కాఫీ కడుపులో పడితే కాని ఏ పని అయిచావదు. ఏమేవ్ వినిపిస్తుందా అంటూ అరుస్తున్నాడు రాఘవయ్య పెళ్ళాం మీద. అబ్బబ్బా ఏంటండి ఆ గావుకేకలు, తెస్తున్నాను, కాసేపైనా దేవుని ముందర ప్రశాంతంగా కూర్చుని దండం పెట్టుకోనివ్వరు. ఇదిగో మింగండి అంటూ కాఫీ కప్పు టీపాయ్ మీద పెట్టేసి విసురుగా వంటింట్లోకి వెళ్ళిపోయి కసకసా కూరలు తరిగేస్తూ వేడివేడి నూనె మూకిట్లో కరివేపాకు వేసింది. ఏమేవ్ పంకజం, నీ కోపమంతా వంట మీద చూపించకు, తినలేక చస్తున్నాను. అసలే ఉప్పు కారం పులుపు ఏమీ లేని చప్పిడి వంట తగలెడుతున్నావు. దానికి తోడు ఇలా మార్చేసావనుకో, ఆఫీసులో నేను బాక్స్ ఓపెన్ చేయగానే నాతో పాటు తినే వాళ్ళకు కూడా నా బ్రతుకేంటో తెలిసిపోతుంది సుమి అంటూ ఆవిడని ఇంకా రెచ్చగొట్టాడు రాఘవయ్య. ఏంటన్నారు? మీ బ్రతుకేంటో అందరికీ తెలిసిపోతుందా? ఏమైంది మీ బ్రతుక్కిప్పుడు? రోజుకో రకం కూర పప్పు చేసి పెడుతున్నాను కదా, ఇప్పుడు ఏమి దొబ్బిడాయి వచ్చింది మీకు? నా చేతి వంటకే పేరు పెడుతున్నారు అంటూ అప్పడాల కర్ర అందుకుంది. ఏంటే ఏంటి అప్పడాల కర్ర చూపిస్తున్నావు? నువ్వు నీ ఆయుధాలు ఎన్ని చూపించినా నేను చెప్పేది మాత్రం అక్షర సత్యం. నీ వంట పెంట, నీ గొంతు కాకి గొంతు, నీ మొహం గ్రద్ద మొహం అంటూ పంచె పైకి మడతేసి కట్టాడు రాఘవయ్య. ఏంటి రెచ్చిపోతున్నారు అంటూ అప్పడాల కర్ర రాఘవయ్య మీదకి విసిరింది పంకజం. ఆ అప్పడాల కర్ర సరాసరి వెళ్ళి రాఘవయ్య కాలి మీద పడి లబోదిబోమంటున్నారు. పంకజం అయినా ఊరుకోకుండా, ఇంకెప్పుడు నా జోలికి రాకండి, పోయి ఆ కాఫీ తాగి తగలడండి, చల్లగా ఇచ్చి సచ్చావంటూ మళ్ళీ నా మీద పడి ఏడుస్తారు అంటూ ఉరిమి చూసింది పంకజం. కుయ్యో మొర్రు అంటూ ఆ కాఫీ ఏదో గొంతులో పోసుకుని బాత్రూంలోకి దూరాడు రాఘవయ్య. పెళ్ళై ఇరవై ఐదేళ్లైనా అలాగే ఉంటారు వాళ్ళిద్దరూ. వాళ్ళకి పిల్లలు లేరు. ఉండుంటే కొంచెమైనా మారేవారేమో. ఎప్పుడు చూసినా ఇలా పిల్లి ఎలకల్లా కొట్టుకుంటూనే ఉంటారు. వారి జీవన విధానమే నిత్యరణం. కానీ అది వారి ప్రేమాయణం. ఒకళ్ళంటే ఒకరికి ప్రాణం. అలా సాగిపోతుంది వారి జీవన ప్రయాణం. ఏమో ఆఫీస్కి వెళ్ళొస్తాను, నువ్వు జాగ్రత్త, బాత్రూం జారుతుంది, అడుగు గట్టిగా వేయి, నేను లేను కదా అనేసి కాఫీలోనూ టీలోనూ పంచదార వేసుకోకు, నీకు షుగర్ ఎక్కువగా ఉంది, అన్నానికి ముందు ట్యాబ్లెట్ వేసుకో, జాగ్రత్తగా ఇంటి పట్టునే తగలడు, పెత్తనాలకు పోగు అంటూ లక్ష జాగ్రత్తలు చెప్తూ గుమ్మం దాటుతున్నాడు రాఘవయ్య. ఆ సర్లేండి, నేను జాగ్రత్తగానే ఉంటాను, కానీ ముందు మీరు హెల్మెట్ పెట్టుకుని తగలడండి. నాకు చెప్పొచ్చారు కానీ మీకే జాగ్రత్త తెలీదు. బాక్స్లో మీకు ఇష్టమైన వంటే చేసి పెట్టాను, ఎవరికీ పెట్టకుండా మీరే తినండి అంటూ దగ్గరగా వెళ్ళి నుదుటిన ప్రేమగా ముద్దు పెట్టుకుని జాగ్రత్తగా వెళ్ళి రండి అంది.
ఇది వారింట్లో నిత్యకృత్యం. వాళ్ళిద్దరూ పిల్లి ఎలకల్లా తగువులాడుకోవడంతో పిల్లల్లేరన్న లోటును కూడా మర్చిపోతుంటారు. కొట్టుకోకపోతే వాళ్ళకి పొద్దే పొడవదు. రాఘవయ్య ఆఫీస్కి వెళ్ళింది మొదలు పక్కింటి వనజమ్మ, జలజమ్మలతో కబుర్లు మొదలెట్టేస్తుంది పంకజం. ఇంకా లోకాభిరామాయణం అంతా వీళ్ళకే కావాలి. అయ్యో అలాగట వదినా, ఇలాగట వదినా అంటూ వాళ్ళ మీద వీళ్ల మీద పుకార్లు సృష్టించి మరీ చెప్తూనే ఉంటుంది జలజమ్మ. మొగుడు మీద వీరంగం ఆడేసే పంకజానికి జలజమ్మ మాటంటే ఎంతో నమ్మకం. ఆమెను గుడ్డిగా నమ్మేస్తుంది. ఆవిడ చెప్పిన మాటల్లో అబద్ధాలే ఎక్కువ ఉంటాయి. అది తెలిసే రాఘవయ్య చాలాసార్లు నచ్చ చెప్పాలని చూసినా అగ్గి మీద గుగ్గిలం అయ్యేదే తప్ప వినేదే కాదు. అయినా ఆయన చెప్పడం మానడు, ఈవిడ పుకార్లు వినడమూ మానదు. రోజులాగా ఇవాళ కూడా వాళ్ళ మీటింగు షురూ. వదినా, మీ ఎదురింట్లో కొత్తగా దిగింది చూడు ఆ సీత, దానికి ఎంత పొగరో తెలుసా? రోజూ మొగుడితో గొడవేనంటమ్మా, పైగా అత్తగారిని కూడా కొడుతుందట అంటూ సీత మీద లేనిపోనివన్నీ చెప్పేది జలజమ్మ. అదంతా వింటూ నోరు నొక్కుకుంటూ, అవునా జలజ, ఈ రోజుల్లో కోడళ్ళు ఇంతేనమ్మా, మన రోజుల్లో అయితేనా అత్తగారి మాటే వేదమాయే అంటూ దీర్ఘాలు తీస్తూ ఊసులు చెప్పుకుంటూ ఉండగా, అయ్యో వదిన, మాటల్లో పడి మర్చిపోయాను, పొయ్యి మీద పాలు పెట్టాను, ఉంటానే, అన్నం తినేసి మధ్యాహ్నం వస్తాను మీ ఇంటికి అంటూ పరుగంతుకుంది జలజమ్మ. పంకజం కూడా ఇంటిలోకి వెళ్ళిపోతూ ఎదురింటి వైపు చూసింది. అత్తగారిని వీల్చైర్ మీద కూర్చోబెట్టుకుని గుడుకు తీసుకెళ్తుంది సీత. ఆమె అత్తగారి మొహంలో ప్రశాంతతను బట్టి చెప్పొచ్చు సీత ఆమెను ఎంత జాగ్రత్తగా చూసుకుంటుందో. వాళ్ళిద్దరినీ చూసి జలజమ్మొదిని చెప్పింది నిజమేనా అనిపించింది పంకజానికి మొదటిసారి. ఆ సర్లే అంటూ ఇంట్లోకి వెళ్ళి తలుపు వేసుకుని మరీ పని చేసుకుంటుంది పంకజం. కాసేపటికి ఎవరో తలుపు కొడుతుంటే ఏంటి అప్పుడే వచ్చేసింది జలజమ్మొదిన అనుకుంటూ వెళ్ళి తలుపు తీసింది. అంతే, ఎదురుగా ఉన్న మనిషిని చూసి ఆశ్చర్యపోయింది. లోపలికి రావచ్చా పిన్నిగారు అంటూ పలకరింపుగా నవ్వుతూ నిలబడింది కొత్తగా వచ్చిన ఎదురింటి సీత. ఆ రామ్మ అంటూ లోపలికి తీసుకెళ్ళి కూర్చోమని కుర్చీ చూపించింది పంకజం. నా పేరు ఆ తెలుసమ్మా, సీత కదూ, మా జలజమ్మొదిన చెప్పిందిలే. అవును పిన్ని, మేము కొత్తగా వచ్చాం కదా, పరిచయం చేసుకుందామని వచ్చాను. ఈమె ఎంత సౌమ్యంగా హుందాగా ఉంది, అసలు వదిన చెప్పినట్లు ఏమీ లేదే అనుకుంది మనసులో పంకజం. మీ గురించి తెలుసుకోవచ్చా పిన్ని అంది సీత. అయ్యో దానిదేముందమ్మా, నేను మా ఆయన ఇద్దరమే ఉంటాం, మాకు పిల్లలు లేరు. మా ఆయన బ్యాంక్ మేనేజర్, ఇంకో నాలుగేళ్ళు సర్వీస్ ఉంది. ఏదో అలా కాలక్షేపం మాకు అంది. మీరేమి అనుకోనంటే నాదొక చిన్న మనవి పిన్ని.
ఏంటి అన్నట్టు చూసింది పంకజం భ్రుకుటిముడి వేస్తూ. మీ గురించి, మీ భర్త గురించి జలజాంటీ నా దగ్గరకు వచ్చి లేనిపోనివన్నీ చెప్తుంది. ఆవిడికి దూరంగా ఉండండి. నేను వచ్చి నెలే అయినా నాకు మీ గురించి అర్థమయ్యింది. ప్రొద్దున్న మీరు బాబాయ్ గారు చిన్నపిల్లల్లా పోట్లాడుకుని మళ్ళీ ఎంత ప్రేమగానో మాట్లాడుకోవడం అంతా నేను గమనించాను. కల్మషం లేని మీ ప్రేమకు నిదర్శనం అది. మీరంటే నాకు ఎంతో అభిమానం, గౌరవం ఏర్పడింది. అందుకే మీకు వచ్చి చెబుతున్నాను. నేనేమైనా తప్పుగా చెప్పి ఉంటే మన్నించండి అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. పంకజానికి బుర్ర మొద్దుమారిపోయింది. జలజమ్మ నా గురించి సీతకు, సీత గురించి నాకు చెడుగా చెప్పిందన్నమాట. ఇన్నాళ్ళు జలజమ్మొదిన ఏం చెప్తే అదే నిజమనుకున్నాను. అయినా ఆయన ఎన్నోసార్లు చెప్పారు దాన్ని నమ్మకే అని. విన్నానా? పైగా ఆయన మీదకి యుద్ధం ప్రకటించేదాన్ని అనుకుంటూ బాధగా కూర్చుంది. ఇంతలో ఏం వదినా పని అయిపోయిందా, అలా కూర్చున్నావు అంటూ లోపలికి వచ్చింది జలజ. ఆవిడ్ని చూస్తూనే అరికాలు మంట నెత్తికెక్కింది పంకజానికి. కానీ తమయించుకుని జలజ ఏం చెప్తుందో చూద్దామని ఆగింది. వదినా, ఆ రంగమ్మ మొగుడిని ఎవత్తో వలలో వేసుకుందట, మా పనమ్మాయి చెప్పింది అంటూ రంగమ్మ మొగుడిపై పుకార్లు లేవనెత్తింది జలజమ్మ. ఇంకా వినలేకపోయింది పంకజం. చూడు జలజ, నాకు ఇక మీదట ఇలాంటివి ఏమీ చెప్పకు. నాకు చాలా పని ఉంది, నేను తరువాత మాట్లాడతానంది. జలజమ్మకు ఏదో తేడా కొట్టింది. ఇవాళ దీనికేదో అయ్యింది, తొందరగా జారుకోవాలనుకుంది. సర్లే వదినా, ఉంటాను మరి అనేసి బయటకు వెళ్ళిపోయింది. జలజమ్మ వెళ్ళడంతోనే భళ్ళుమని తలుపు వేసుకుంది పంకజం. సోఫాలో కూర్చుండిపోయి అలా ఏదో ఆలోచించుకుంటూ ఎప్పుడు నిద్రలోకి జారుకుందో తెలియకుండానే నిద్రపోయింది. సాయంత్రం ఐదయ్యింది. ఏమేవు తలుపు తీయి అంటూ డోరు కొడుతున్నాడు రాఘవయ్య. ఆ చప్పుడుకి మెలకువ వచ్చి చూస్తే సోఫాలో ఉంది. అయ్యో, ఇదేంటిలా మొద్దు నిద్రపోయాను అనుకుంటూ వెళ్ళి తలుపు తీసింది. ఏంటే ఒంట్లో కాని బాగోలేదా? నేను వచ్చేసరికి ఇంట్లోనే ఉన్నావు, జలజమ్మింట్లోనో వనజమ్మింట్లోనో ఉంటావు కదా రోజును అంటూ వెటకారంగా నవ్వాడు రాఘవయ్య. మామూలుగా అయితే ఈ పాటికి అప్పడాల కర్ర విరిగిపోయేది ఆయన నడ్డి మీద అలా అనేసరికి. కానీ పంకజం ఏమీ మాట్లాడకుండా లోపలికి వెళ్ళి కాఫీ కలిపి పట్టుకొచ్చి ఇచ్చి పక్కన కూర్చుంది. ఏంటోయ్ అలా సైలెంట్గా ఉన్నావు, నిజంగానే ఒంట్లో బాగోలేదా ఏంటి అంటూ నుదుటిపై చేవేసి, జ్వరమేమీ లేదు మరి ఎందుకు డల్గా ఉన్నావన్నాడు. ఆ మాటకు బదులుగా నీరు నిండిన కళ్ళతో భర్త వంక చూసింది. ఏమైందే నీ కంట్లో నీళ్ళేంటి అంటూ కంగారు పడిపోయాడు రాఘవయ్య. ఏమండి, మీరు ఎన్నోసార్లు చెప్పారు పుకార్లు పుట్టించే వారికి దూరంగా ఉండమని, మీ మాట నేను వినలేదు సరికదా.
మీ పైన వంటి కాలుతో లేచి నాలుగు చేతులతో యుద్ధం చేసేదాన్ని. ఇవాళ నాకు బుద్ధి వచ్చిందండి. ఎదురింటమ్మాయి సీత వచ్చి జలజమ్మ మన పైన లేనిపోనివన్నీ ప్రచారం చేస్తుందని ఆమెతో జాగ్రత్తగా ఉండమని చెప్పి వెళ్ళింది. మామూలుగా అయితే నేను ఆ పిల్లని నమ్మేదాన్ని కాదేమో, కానీ సీత గురించి జలజమ్మ నాతో చెప్పింది కూడా ఉట్టి మాటలే అని నేను తెలుసుకున్నాను. అందుకే నేను సీతను నమ్మగలిగాను అంటూ రాఘవయ్యను పట్టుకుని బావురుమంది. ఊరుకోవే పిచ్చిదా, ఎప్పటికైనా నిజం తెలుసుకున్నావు. ఇక మీదటైనా చెడు మాటలు చెప్పేవారికి దూరంగా ఉండు. చూసావా, వేరే వాళ్ళ మీద పుకార్లు చెప్తున్నప్పుడు వినడానికి నీకు బాగానే అనిపించింది. ఇప్పుడు అవే మన మీద పడేసరికి తట్టుకోలేకపోతున్నావు. అదే మనిషి లక్షణం. వేరే వాళ్ళ గురించి నీతో చెడుగా చెప్పే లక్షణం ఉన్న జలజమ్మ ఇప్పుడు మన మీద కూడా వేరే వారికి చెప్పింది. ఇందులో అంత బాధపడ్డానికి కానీ ఆశ్చర్యపోవడానికి కానీ ఏముంది? ఇక నుండి ఆమెకు దూరంగా ఉండు. గాంధీ గారు చెప్పినట్టు చెడు చూడకు, చెడు వినకు, చెడు మాట్లాడకు. భగవద్గీత చదువు, చాగంటి వారి ప్రవచనాలు విను, లేదా నీకిష్టమైన పాటలు పెట్టుకుని విను. మనసు ప్రశాంతంగా ఉంటుంది. సరేనా అంటూ ఓదార్చాడు రాఘవయ్య. ఆ రోజు నుండి పుకార్లు సృష్టించే వారికి దూరంగా ఉంటూ, మంచిని పంచే వారితో స్నేహంగా ఉంటూ భగవద్భక్తిని అలవర్చుకుని ప్రశాంతంగా జీవించింది పంకజం. ఒక్కసారి మనం కూడా ఆలోచన చేద్దామండి. ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ చెప్పేవారికి దూరంగా ఉందాం.